అందరికీ నమస్కారం. ఈ పూట అయితే కలెక్షన్ అనేది సూపర్ డూపర్ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఈ కలెక్షన్ రావడానికి చాలా టైం అయితే పట్టిందనమాట. మనకి ఇవన్నీ కూడా చందేరీస్ అండి. కొంచెం పవర్లూమ్ చందేరీస్ లాగా ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ వచ్చేటప్పటికి చాలా క్వాలిటీగా ఉంది. అండ్ 40 to 60 years అండి. చాలా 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 బాగా సూట్ అయ్యేటటువంటి ఐటము. That ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు ఏజ్తో కొంతమందికి ఆఫీస్ వేర్కి, ఆఫీసర్స్కి కానీ, లేదు అంటే టీచర్స్కి కానీ, కొంచెం ఎంప్లాయీస్కి కానీ కొంచెం డీసెంట్గా కావాలనుకున్న వాళ్ళు కూడా ఏజ్తో లిమిట్ లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. పర్టికులర్గా 40 to 60 వాళ్ళకి ఇంకా బాగుంటాయండి శారీస్. పవర్లూమ్ శారీస్ అనమాట. మనకి చందేరి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో రకరకాల నేమ్స్ అయితే పిలుస్తున్నారండి. బేస్ వచ్చేటప్పటికి మనకి చందేరి బేసే వస్తుంది, ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్. పవర్ లూమ్ అండి. పవర్ లూమ్ శారీ చాలా బాగుంటుంది. అంటే హ్యాండ్లూమ్లో సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ తీసుకోవాలనుకోండి మనం ఈజీగా ఉంటుందండి, 4000 దాకా ఉంటుంది. పవర్ లూమ్ శారీస్ మంచి స్కై బ్లూ కలర్కి maroon red colour combination and blouse contrast అయితే ఇచ్చారండి. పళ్ళు ఈ మాదిరి ఇచ్చారు అండ్ పళ్ళు ఆల్సో టాజిల్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ శారీస్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్లో only for the price of 799 అండి. ఓన్లీ 799కి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ చూడొచ్చు ఈచ్ అండ్ ఎవ్రీ శారీ ఒకసారి చూసుకోవచ్చు. పళ్ళు వచ్చేసరికి మల్టీ పళ్ళు, క్రీమ్ కలర్ అనమాట. సో బ్లౌజ్ అనేది గోల్డ్ స్టైల్ షేడ్లో వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా వస్తుంది. జస్ట్ ఈ కలర్స్ అనేది మీకు క్లారిటీ ఇచ్చేస్తానండి. And most beautiful yellow colour అండి. పైకి లవరా ఎల్లో కలర్ శారీ వచ్చేటికి బ్లౌజ్ అనేది డోరియా స్టైల్ అయితే వచ్చిందండి. పళ్ళు కూడా ఈ టైప్ ఆఫ్ పళ్ళు. అండ్ శారీ ఓవరాల్ వచ్చేసరికి మీకు ఇలాగా ఈ స్టైల్ ఆఫ్ డిజైన్ అనమాట. అంటే లతల డిజైన్ అయితే ఇచ్చారు. ఈచ్ వన్ శారీ వచ్చేటికి 799 అండి. అండ్ బ్యూటిఫుల్ చెక్స్ ప్యాటర్న్ అనమాట. క్రీమ్ అండ్ ఎల్లో అసలు ఎంత బాగుంది చూడండి శారీ, భలే బాగుంది చీర. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. మీకు పట్టులాగా ఉందండి. చెప్పాలి అంటే ఒక పట్టు శారీ కట్టుకుంటే ఎట్లా ఉంటుందో పోచంపల్లి పట్టు ఆ లుక్లో ఉంది క్లాత్, చాలా బాగుంది. And light sky blue colour అండి. సో శారీ వచ్చేటికి మీకు ఇలాగా పోచంపల్లి స్టైల్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి డోరియా వస్తుందండి. శారీ ఓవరాల్ వచ్చేటికి ఈ type of saree 799 price అండి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడియా ఉండాలండి. ఎందుకంటే ఇవే మనం షాప్స్లో 2000 పెట్టి కొనుక్కుంటామండి. స్టిల్ 2000 పెట్టి కొనుక్కునే వస్తాం. ఇవి అఫీషియల్గా ఉంటాయండి, చూడగానే గాడిగా కనిపించవు. Official sarees first of all అఫీషియల్గానే ఉంటుంది గుడ్డ, అదే సారీ డిజైన్. ఇంకా గుడ్డ గురించి మన అందరికీ తెలిసిందేనండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. కొన్ని వాటికి ఇలాగ టాజిల్స్ ఇచ్చారండి, కొన్ని వాటికి ఇవ్వలేదు. అండ్ దీనికి కూడా డోరియానే ఇచ్చారు, బ్లౌజ్ అనేది డోరియా వచ్చింది. సో గ్రే కలర్ అండి. శారీ అంతా కూడా చిన్న చిన్న రోజెస్ అయితే ఇచ్చారు. పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు, పళ్ళు చాలా బాగా ఇచ్చారండి. ఇది పళ్ళు. సో శారీ అంతా కూడా చిన్న చిన్న బుట్టీస్తో ఈ మాదిరి అయితే వచ్చింది. చాలా బాగుందండి పీస్ మాత్రం, ఎక్స్క్లూజివ్ పీస్ అండి. మంచి వైలెట్ మిక్స్డ్ బ్లూ అండి, చాలా బాగుంది. అండ్ that మనకి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు పాట్, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. శారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంది. అండ్ పన్నా కూడా మీరు 6 ఫీట్ హైట్ ఉన్నా సరిపోతుంది. పన్నా విషయంలో అసలు వదిలేయండి, పన్నా చాలదనే మాటే వద్దు, చాలా బాగుంది. ఇది వచ్చరికి మనకి చీకు కలర్ అండి. ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి. అండ్ బ్లౌజ్ చూడు, పళ్ళు చూడండి చక్క చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా అండ్ బ్లౌజ్ కొంచెం మల్మల్ స్టైల్ అయితే ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది.
ఇదైతే ఎక్స్క్లూజివ్ ఉందండి. చాలా సాఫ్ట్గాను మనకి మల్మల్ వస్తుంది కదా, చాలా స్మూత్గా అలా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది అండ్ క్లాసీగా ఉంది శారీ. సో గ్రీన్ కలర్ అండి. సో డోరియా పళ్ళు, శారీ ఓవరాల్ మీనా అండి. ఇది శారీ లుక్, అవుట్లుక్ ఇలా వస్తుంది మీకు. And most beautiful black colour అండి, చాలా బాగుంది బ్లాక్. శారీకి ఇలాగ టాజిల్స్ అయితే వచ్చాయి. అండ్ మీకు పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ ఇచ్చారు, చాలా ఎక్స్క్లూజివ్ ఉండే అండి శారీ. బ్లౌజ్ చక్కగా బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసరికి లైట్ రోజ్ గోల్డ్ కలర్ అండి. సేమ్ యాజ్ యూజువల్ అండి. పళ్ళులు వచ్చేసరికి ప్రింటెడ్ స్టైల్ ఆఫ్ పళ్ళులు అండి. ఇదిగోండి ఇట్లాగా. ఇది బ్లౌజ్, హ్యాండ్ పర్పస్కి బార్డరు. పళ్ళు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇందాక మనం శారీకి చూసాం కదా పళ్ళు, ఆ టైప్ ఆఫ్ పళ్ళు. ఇదిగోండి పళ్ళు, తులిప్ ప్యాటర్న్లో పళ్ళు అన్నమాట. ఇది కూడా ఆఫ్ వైట్ అండి. ఇది కూడా చాలా బాగుంది పీస్. అండ్ కింద వచ్చేసరికి జరీతో సూపర్గా ఇచ్చారండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్, హ్యాండ్ పర్పస్కి బార్డర్. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. ఇది శారీ లుక్. సో ఇందులోనే గ్రీన్ కలర్ అండి. అన్నిటికీ ఇలాంటి వచ్చిన డిజైన్స్ అన్నిటికీ డోరియా వచ్చినాయి అండి. దీనికేమో ఫస్ట్ చూపించాను కదా, కొంచెం గద్వాల్ స్టైల్ ఉంది ఈ శారీ అయితే. Especially each one saree pricing వచ్చేటప్పటికి మీకు 799 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ దీనికి కూడా టాజిల్స్ అయితే ఇచ్చారు చక్కగా మీకు. Lux green colour saree overall వచ్చేసరికి ఇలా బుట్టీస్ అయితే ఇచ్చి అండ్ క్లాత్ కూడా సూపర్గా ఉంది. కొంచెం స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి వీటికి. ఇదిగో శారీ చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్కి బార్డర్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది శారీ ఓవరాల్. సో ఇది కూడా ఆఫ్ వైట్ అండి. సేమ్ ఇందాక మీరు చూసారు కదా యాజ్ యూజువల్ పళ్ళు ఎలా వస్తుంది మీకు. చాలా సాఫ్ట్ ఉందండి అసలు. క్లాత్ మీద వచ్చేసరికి చాలా బాగుంది fabric. Each one saree pricing వచ్చేటప్పటికి జస్ట్ ఫర్ 799 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ మంచి కెంపు కలర్ అండి పళ్ళు ఆర్ బ్లౌజ్. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. ఇది లుక్. అండ్ ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ అండి. ఇది శారీ లుక్. ఇది పిస్తా కలర్. సో క్వాంటిటీ ఇదేనండి. అంటే నేను చాలా రోజులు ట్రై చేస్తున్నాను, నాకు ఇద్దరు ముగ్గురు మేడమ్స్ పెట్టారనమాట. సో అలా కావాలి మాకు దొరుకుతాయా అని. సో ట్రై చేస్తే నాకైతే అనిపించింది బాగుంది కదా, ఎందుకు కొంతమంది ఇవి కూడా లైక్ చేసేవాళ్ళు, క్లాస్గా కావాలనుకునే వాళ్ళు ఉంటారు కదా. కొంచెం అఫీషియల్ లుక్ అయితే వస్తుందండి శారీ అనేది వేర్ చేస్తే. అండ్ గాడిగా ఉండవు, సింపుల్ అండ్ క్లాసీ లుక్లో ఉంటాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసి just for 799. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.